Power star Pawan Kalyan recent గా ఓజీ డైరెక్టర్ సుజిత్ కి ఖరీదైన Land Rover Defender car gift ఇచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. తన అభిమాన హీరోతో బ్లాక్ బస్టర్ తీసినందుకే ఈ కాస్ట్లీ గిఫ్ట్ ఇచ్చారని అంతా భావించారు. కానీ అసలు రీజన్ వేరే ఉంది. ఒక సగటు పవర్ స్టార్ అభిమాని Pawan Kalyan ని సిల్వర్ స్క్రీన్ మీద ఎలా చూడాలని అనుకున్నాడో ఒక వీర అభిమానిగా అలాగే ఓజీలో చూపించారు డైరెక్టర్ సుజిత్. సినిమాలో Pawan యాక్షన్, జోష్ కి ఫ్యాన్స్ ఎప్పటికీ మర్చిపోలేరు. బాక్సాఫీస్ బరిలో ఈ మూవీ 300 కోట్లకి పైగా కలెక్షన్స్ ని సాధించింది. ఇంతటి సక్సెస్ అందించినందుకే డైరెక్టర్ కి Pawan ఖరీదైన కార్ గిఫ్ట్ ఇచ్చారని అంతా అనుకున్నారు. కానీ అసలు కారణం అది కాదు. ఓజీ షూటింగ్ చివరి దశలో ఒక కీలకమైన షెడ్యూల్ జపాన్లో షూట్ చేయాల్సి వచ్చింది. అయితే బడ్జెట్ పరిమితుల కారణంగా చిత్ర నిర్మాణ సంస్థకి ఈ షెడ్యూల్ చేయటం సాధ్యపడలేదు. అయితే జపాన్లో ఆ సీన్స్ తీస్తేనే ఓజీ మూవీకి కంప్లీట్నెస్ వస్తుందని డైరెక్టర్ సుజిత్ భావించారు. ఈ క్రమంలో బడ్జెట్ కోసం తన సొంత ల్యాండ్ రోవర్ డిఫెండర్ అమ్మేశారు. అలా వచ్చిన డబ్బుతో జపాన్కి వెళ్లి అవసరమైన లొకేషన్స్ లో షూట్ చేసుకుని వచ్చాడు. ఇక డబ్బింగ్ దశలో ఉన్నప్పుడు Pawan Kalyan కి డైరెక్టర్ సుజిత్ ఇలా చేసినట్లుగా తెలిసింది. సినిమా పట్ల డైరెక్టర్ సుజిత్ కి ఉన్న ఆ అంకిత భావం, ఇష్టం, బాధ్యత, డెడికేషన్ పవర్ స్టార్ ని ఆకట్టుకున్నాయి. సినిమా కోసం తన సొంత వెహికల్ ని అమ్మేసిన విషయం తెలుసుకున్న Pawan Kalyan అదే మోడల్ ల్యాండ్ రోవర్ డిఫెండర్ ని డైరెక్టర్ కి గిఫ్ట్ గా అందించారు. ఈ కారు ఖరీదు 3 కోట్లని తెలుస్తోంది. ఈ విషయం తెలుసుకున్న fans that is Pawan Kalyan అంటూ కామెంట్స్ చేస్తున్నారు. Pawan తనకి కార్ గిఫ్ట్ ఇచ్చిన విషయాన్ని స్వయంగా డైరెక్టర్ సుజిత్ సోషల్ మీడియా వేదికగా వెల్లడించారు. దీనికి సంబంధించిన 3 ఫోటోలని కూడా ఇన్స్టాలో షేర్ చేశారు. మాటలకి అందని అద్భుతమైన సందర్భం ఇది. ఇప్పటి వరకు అందుకున్న బహుమతులలో ఇదే బెస్ట్ గిఫ్ట్. నాకు ఎంతో ఇష్టమైన Pawan Kalyan గారి నుంచి లభించిన ఆ ప్రేమని మాటలలో చెప్పలేను. నా చైల్డ్హుడ్ డేస్ ఆయన అభిమాని నుంచి ఇప్పటి వరకు ప్రతిదీ కూడా ఎంతో స్పెషల్ మూమెంట్. ఇప్పటికీ ఆయనకి రుణపడి ఉంటాను అంటూ రాసుకొచ్చారు. ఇక ప్రస్తుతం Pawan Kalyan డైరెక్టర్ హరీష్ శంకర్ కాంబోలో ఉస్తాద్ భగత్ సింగ్ రిలీజ్ కి రెడీగా ఉంది. మరొక వైపు ఓజీ సీక్వెల్ అండ్ ప్రీక్వెల్ ఉంటాయని ముందే అనౌన్స్ చేశారు. ఓజీ సీక్వెల్ సిద్ధం చేసే పనిలో సుజిత్ ఉన్నట్లుగా సమాచారం.